ఇయర్లీ ఎన్నిసార్లు చేయించాలా? ఒకసారి?
సమ్మర్ స్టార్టింగ్లో ఒకసారి చేసుకోవాలి, సమ్మర్ అయిపోయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. అలా.
నార్మల్గా అయితే వెనకాల ఉంది కదా, అది తీసి క్లీన్ చేస్తానే ఉంటాం.
పైన ఉండేది ఫిల్టర్, అది కూడా ఇప్పుడు బ్లాక్ అయ్యింది, అది కూడా.
అది
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం LG 1.5 ton dual inverter model AC service చేయడానికి వచ్చున్నాము. కస్టమర్ని ఏం మేడం ఇది ప్రాబ్లం అని అడిగితే, కస్టమర్ మాకు అస్సలు హై కూల్లో పెట్టినా కూడా మాకు అసలు కూలింగే రావడం లేదు, నైట్ అంతా వేసినా కూడా మాకు కూలింగ్ అని అసలు అనిపించనే అనిపించట్లేదు అని చెప్పి చెప్పారు. మేము వచ్చి చెక్ చేసాము. చెక్ చేసి మేడం ఇది పూర్తిగా డస్ట్ బ్లాక్ అయిపోయింది, వాటర్ సర్వీస్ చేసుకోవాలి, కెమికల్ వాష్ అని చెప్పి చెప్పాము. కస్టమర్ ఓకే చేసేయండి అని చెప్పి చెప్పేశారు. దానికి మేము ఎలా సర్వీస్ చేస్తున్నామో ఈ పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుంది.
అన్న, ఇది అవసరమా?
ఏది?
ఈ రెండిట్లో ఏదైనా అవసరం ఉందా?
ఆ, సరే, అది తీసుకొని పోయి దాంట్లో పోసుకో.
ఈ పైన లాక్స్ మనం ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ 4 లాక్స్ ఉంటాయి. ఈ లాక్స్ ఓపెన్ చేస్తే ఈ ఫ్రంట్ ఉండే ప్యానల్ మొత్తం వచ్చేస్తుంది. ఇలాగా ఇలా రిమూవ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి.
ఇదేం బెస్ట్?
ఇదే మనం యూస్ చేసే కాయిల్ క్లీనరు. దీంట్లో ఫోమ్ ఉంటుంది. ఇలా టోటల్గా మనం ఫోమ్ అప్లై చేసేయాలి. అప్లై చేసిన ఒక 10 to 15 minutes మనం ఏసీ ఆన్లోనే ఉంచినా పర్లేదు. ఆన్లోనే ఉంచడం వల్ల ఏసీలో వాటర్ జనరేట్ అవుతుంది కదా, ఆ వాటర్ వల్ల టోటల్గా ఆ ఫోమ్ లోపలికి లాక్కొని ఏదన్నా డస్ట్ ఉంటే బయటికి రిలీజ్ చేస్తుంది. మీకు నేను ఒక 10 to 15 minutes తర్వాత నేను వీడియో ఆన్ చేసి చూపిస్తాను అది కూడా ఎలాగా ఉంది అని.
ఇదిగోండి, ఇప్పుడు ఆల్మోస్ట్ 8 మినిట్స్ 9 మినిట్స్ అయింది. ఇప్పుడు ఇక్కడ ఉండేది కూడా మనం రిమూవ్ చేసేయాలి. ఇక్కడ మీరు కనిపిస్తున్నట్లయితే మనం కొట్టిన ఫోమ్ ఇక్కడ బ్రౌన్ కలర్లో చేంజ్ అయిపోతుంది, మీరు గమనించండి. ఓపెన్ అవుతుంది కదా, మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా మనం సర్వీస్ ఒక 10 to 15 minutes wait చేసేస్తే క్లియర్గా రిజల్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం వాటర్ మిషన్ గన్ రెడీ చేసుకుంటున్నాము. 10 మినిట్స్ అయిపోయింది కాబట్టి.
ఇయర్లీ ఎన్నిసార్లు చేయించాలా? ఒకసారి చేయించాలా?
సమ్మర్ స్టార్టింగ్లో ఒకసారి చేసుకోవాలి, సమ్మర్ అయిపోయిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఎందుకంటే క్లీన్ చేసి వదిలేస్తే నెక్స్ట్ ఇయర్ మీరు నీట్గా ఉంటుంది, దాంట్లో డస్ట్ అంతా బ్లాక్ అయిపోకుండా. అలా
నార్మల్గా అయితే వెనకాల ఉంది కదా, అది తీసి క్లీన్ చేస్తూనే ఉంటాం.
పైన ఉండేది
ఆ,
పైన
ఫిల్టర్, అది కూడా ఇప్పుడు బ్లాక్ అయ్యింది, అది కూడా క్లీన్ చేసేస్తాం.
ఆ, అది మంత్లీ 2 టైమ్స్ అన్నా చేస్తుండాలి.
అట్లీస్ట్ ఫస్ట్ అనేది అది మ్యాండేటరీ. ఇప్పుడు మీకు అది చేసి పెడుతున్నా కూడా రావట్లేదు కూలింగ్. రూమ్లోకి వచ్చినప్పుడు ఏదో ఆన్లో ఉంది అంతే, జస్ట్ ఫార్మాలిటీగా, అంతేగాని కూలింగ్ అయితే రావట్లేదు.
అవును, అదే అందుకని ఏసీ వేసుకున్నా కూడా చెమట పడుతుంది ఒక్కోసారి.
అవును,
బయట ఏమైనా అది కూడా క్లీన్ చేస్తారా?
చేస్తాం, రెండు ఇండోర్ అవుట్డోర్ రెండు.
పైనుంచి వెళ్ళాలా? కుదరదు.
వెళ్తాం, చూద్దాం.
ఏమంటే కింద నుంచి ఒక్కుంది నా వెనకాల డాలర్ అని ఒకటి ఉంది, ఇట్లా కరుస్తా ఉంటది.
అది దానిలో అది
వాళ్ళు
సరే చూద్దాం, మిషన్తో అయినా క్లీన్ చేస్తాం.
లోపల పెట్టేస్తే ప్రాబ్లం లేదులే. మొత్తం క్లీన్ చేసుకున్నానికి ఎంత పడుతుంది?
1300 వస్తుంది.
ఇయర్లీ వన్స్ అన్నా చేసుకోవాలి.
ఖచ్చితంగా మ్యాండేటరీ అది.
కవర్ ఏమన్నా మెయింటైన్ చేయాలన్నా ఏసీది?
అవసరం లేదు, అవసరం లేదు. ఇది సర్వీస్ క్లీన్.
తర్వాత ఈ సర్వీస్ కవర్ మనం ఏసీకి ఇండోర్కి తగిలిచ్చేసి ఏసీ ఆఫ్ చేసి ఇక్కడ కనిపిస్తున్న పీసీబీకి మనం ఈ కవర్ వేసేయాలి. వెజిటేబుల్స్ తెచ్చుకునే కవర్ ఏదైనా ఉంటే, ఎందుకంటే దాని మీద వాటర్ పడితే షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. అందుకని చెప్పి ఇలా ఆఫ్ చేసేసి ఈ కవర్ వేసుకోవాల్సి వస్తుంది పీసీబీకి. అలాగే పవర్ ఆఫ్ చేసి ఏసీది పవర్ అన్ప్లగ్ తీసేయాలి, అన్ప్లగ్ చేయాలి.
90% పడవు, ఒక 10% పడవు.
తర్వాత ప్రెషర్ గన్ తీసుకొని సర్వీస్ చేయడం స్టార్ట్ చేయాలి.
కవర్ పట్టుకో.
మీరు గమనిస్తున్నట్లయితే క్లియర్గా ముందుండేదానికి ఇప్పటికి చాలా క్లియర్గా నీట్గా క్లీన్ అయిపోతుంది ఈ ఫోమ్ క్లీనర్ వల్ల. ఎప్పుడైనా మీరు కూలింగ్ ఎఫిషియన్సీ తగ్గితే వాటర్ సర్వీస్ చేయించుకోవడం మంచిది. జనరల్ సర్వీస్ కూడా ఉంటుంది, బట్ దాన్ని ఎఫిషియన్సీ ఏముండదు. ఓన్లీ ఫిల్టర్స్ క్లీన్ చేయడమే తప్పితే ఇంకా అంతకుమించి ఏముండదు. అందుకని మీరు వాటర్ సర్వీస్ చేసుకోండి, మీకు కూలింగ్ ఎఫిషియన్సీ బాగుంటుంది. అలాగే వాటర్ సర్వీస్ చేసుకోవడం వల్ల మీకు కరెంటు బిల్ చాలా సేవ్ అవుతుంది, ఇన్స్టెంట్ కూలింగ్ వచ్చేస్తుంది. మామూలుగా మీరు 4 అవర్స్ వేసేది అట్లీస్ట్ 15-20 మినిట్స్ రన్ చేసినా కూడా ఆ కూలింగ్ జనరేట్ అయిపోతుంది. ఏసీ మీద లోడ్ పడదు, రిపేర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. మీరు ఇయర్లీ సర్వీస్ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే కంప్రెషర్ మీద లోడ్ పడడం తక్కువ ఉంటుంది. హీటింగ్ కూడా ఎక్కువ జనరేట్ అయ్యేది బయటికి పంపించేస్తుంది. మనం అవుట్డోర్లో ఉండే కండెన్సర్ కూడా క్లీన్ చేయడం వల్ల హీటింగ్ బయటికి వెళ్ళిపోతే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కొద్దిగా వస్తుంది మేడం, అయిపోతుంది.
లేదంటే కంప్రెషర్ మీద లోడ్ పడి కంప్రెషర్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫ్యాన్ బ్లోయర్ కూడా క్లీన్ చేస్తున్నాము.
Back side
on చేస్తా.
ఆఫ్.
ఇక మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇండోర్లో ఉండే కాయిల్ మొత్తం మేము క్లీన్ చేసేసాము. చూడండి, గమనించండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇలా ఉండడం వల్ల మీకు కూలింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది ఇంట్లో. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ రన్ చేసుకుంటే చాలు, కూలింగ్ చాలా ఇన్స్టెంట్గా వస్తుంది. ఇది అవుట్డోర్కి వెళ్ళాము. అవుట్డోర్లో ఇక్కడ మేము మిషన్తో క్లీన్ చేయడానికి పాసిబిలిటీ లేదు. అందుకు ఒక బకెట్ వాటర్ తీసుకొని, జగ్ తీసుకొని వాటర్ దాని మీద వేసి మేము క్లీన్ చేసాము. ఇది చాలా సందులో పెట్టేస్తున్నారు కాబట్టి మేము సర్వీస్ చేయడం చాలా కష్టమైంది.
ముందు వస్తే డోర్ ఓపెన్ లక్కీ అది.
మనం అవుట్డోర్ సర్వీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సర్వీస్ చేసుకోవాలి. అవుట్డోర్లో పీసీబీ బోర్డు ఉంటుంది. ఆ పీసీబీ బోర్డు మీద కొద్దిగా వాటర్ పడ్డా పవర్ షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అందుకని చెప్పి మీరు చాలా జాగ్రత్త ఉండాలి. మీకు వచ్చే అమౌంట్ ఏమో సంగతి పక్కన పెడితే, ఆ పీసీబీ కాలిందంటే సమ్మర్లో అది ఆర్డర్ పెట్టుకొని తెప్పించడానికి అట్లీస్ట్ 10 డేస్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడ ఎక్కువ లేదు డస్ట్.
కస్టమరు సర్వీస్కి పిలిచి ఇలా చేశారు అని చెప్పి మాట వస్తుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇకపోతే అవుట్డోర్ అయిపోయింది కాబట్టి ఇండోర్ ప్యానల్స్ టోటల్గా క్లీన్ చేయడానికి లోపలికి వచ్చేసాము.
నీళ్ళు నీళ్ళు ఐదు రోజులు.
తీసేయి.
అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఇండోర్ ప్యానల్స్ మనం కడిగినటివి క్లీన్గా తుడుచుకొని మనం వేసి ఈ ప్యానల్స్ ఫిక్స్ చేసేయాల్సి ఉంటుంది. మాయిశ్చర్ ఉంటే దీనికి కూడా ఇండోర్లో పీసీబీ ఉంటుంది కదా, అది కూడా ప్రాబ్లం అవుతుంది. అలా లేకుండా క్లియర్గా మనం తుడిచి మనం దానికి తగిలిచ్చేసేయాలి. ఫస్ట్ ఈ ప్యానల్ బిగించేసుకోవాలి. రైట్ సైడ్ పీసీబీ కవర్ అవ్వడానికి ఇది ఉంటుంది కదా, ఇది బిగించేసి ఇప్పుడు లాంగ్ ప్యానల్ ఇది బిగించాలి. జస్ట్ ఆల్మోస్ట్ అన్ని లాక్స్తోనే ఉంటుంది. లాక్స్ ఇలా పెట్టి ఇలా గట్టిగా అదిమితే లాక్ పట్టేసుకుంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు. అన్నీ లాక్ సిస్టమ్ ఉంటాయి ఇక్కడ.
ఇలాగ ఏసీ సర్వీస్ చేసిన దానికి మీ ఊర్లో ఎంత అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి.
దూరం.
Thank you, thanks for watching. Please do subscribe Telugu Repair World. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే కింద కామెంట్ చేయండి.